ప్రజల రక్షణ కోసం పోరాడుతున్న సైనికులకు మద్దతుగా విజయవాడలో తిరంగా యాత్ర పేరుతో భారీ ర్యాలీ జరగనుంది. ఆపరేషన్ సింధూర్ విజయవంతం సందర్భంగా సాయంత్రం ఐదు గంటలకు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించనున్నారు. భారత సైనికులకు మద్దతుగా జరుగుతున్న ర్యాలీలో ముఖ్యమంత్రి Chandrababu, deputy C M Pawan Kalyan, B J P రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఉన్నతాధికారులు పాల్గొననున్నారు. తిరంగా ర్యాలీలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొంటారని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ర్యాలీ ఏర్పాట్లను Satyakumar, collector Lakshmisha, V M C commissioner Dhyanachandra పరిశీలించారు.
సరిహద్దుల్లో ఈ ఉద్రిక్తతల మధ్య నూట నలభై ఐదు కోట్ల భారతీయులు సురక్షితంగా ఉండడం కోసం పోరాడుతున్న సైనికులకు మద్దతుగా దేశవ్యాప్తంగా తిరంగా యాత్రలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా విజయవాడలో కూడా తిరంగా యాత్ర జరుగుతోంది. వీటిలో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొంటున్నారు. ఈ సైనికులకు మద్దతుగా ఇవాళ ఈ తిరంగా యాత్రలో పాల్గొనాల్సింది. ఇది రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జరుగుతున్న యాత్ర. సైనికులకు అండగా నిలబడడానికి దేశమంతా ఒకటే వస్తుందని ఒక సందేశాన్ని సమాజంలోకి పంపడం కోసం ఈ యాత్ర జరుగుతోంది. విజయవాడ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ దాకా రెండు కిలోమీటర్ల స్ట్రెచ్లో నడుస్తున్న యాత్రకి ఆరు గంటలకు ప్రారంభమవుతుంది.